కాబట్టి ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో ఈ మనం చూస్తున్నటువంటి ఈ ఆధ్యాత్మికమైనటువంటి సత్యాలు మనం చూసినప్పుడు దేవుడు తన పని నిమిత్తం, తన పరిచర్య నిమిత్తం ఎవరిని ఏ ఏ పరిస్థితులలో ఏ ఏ ఆలోచనలతో ప్రియులారా వారిని ఆయన ఏర్పాటు చేసుకొని వాడుకుంటున్నాడో మనం పరిశీలించి చూసినట్లయితే నాకు ఒక విషయం ఇక్కడ అర్థమవుతుంది. ఆయన ఏ ఒక్కరి మీద ఆధారపడేవాడు కాదు. తాను ఒక పని చేయ సంకల్పించుకున్నప్పుడు, ఆయన ఒక పని చేయ సంకల్పించుకున్నప్పుడు ప్రియులరా, ఆ పనిని భూమి ఆకాశాలు తలక్రిందులు చేసైనా సరే ప్రియులరా, తన పనిలో తాను ప్రియులరా విజయాన్ని చూడగలిగినటువంటి దేవుడు ఆయన. మనం ఇంకా గమనించి చూసినట్లయితే ప్రియులారా, మరి విశేషంగా మనం చూసినట్లయితే ఆయన తన పనిని జరిగించుకునే విషయంలో ప్రియులారా ఎప్పుడు గొప్పవారిని ఆశ్రయించడు. బలహీనులతో కూడా ప్రియులారా, ఎన్నిక లేని వారితో కూడా తన అద్భుతమైన కార్యాలు జరిగించుకోగలిగిన దేవుడు ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు. పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో మనం పరిశీలించి చూసినట్లయితే ప్రియులారా, ఆదికాండ గ్రంథం నుంచి చివరి వరకు కూడా మనం చూసినట్లయితే ఈ పరిచర్య జరుగుతున్న విధానాన్ని మనం పరిశీలించి చూసినట్లయితే వాళ్ళందరూ అన్నాడు, సౌలును పిలిచినప్పుడు, అయ్యో నేను ఎంతటి వాడిని, నేను చాలా తక్కువ గో మా గోత్రాలలో చాలా తక్కువ గోత్రం కలిగినటువంటి వాడిని. అపోస్తుల కార్యముల గ్రంథంలో మనం పరిశీలించి చూసినప్పుడు దావీదు కూడా ప్రియులారా నేను ఎన్నిక లేని వాడిని అన్నాడు. పౌలు అదే చెప్పాడు, మోషే అదే చెప్పాడు, అబ్రహాము అదే చెప్పాడు, యాకోబు అదే చెప్పాడు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, అలాగ చెప్పినటువంటి వాళ్ళ ద్వారా ఆయన వాళ్లకు తోడై ఉండటం వల్ల, ఆయన వాళ్ళను ఆయన వాళ్ళని బలపరిచినప్పుడు వాళ్ళు బలపరచ బలపరచబడటం ద్వారా వాళ్ళ ద్వారానే గొప్ప కార్యాలు జరిగించుకునేటువంటి దేవుడు ఆయన. దేవుని స్తోత్రం కలిగిన గాక. కాబట్టి ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, మనం ఎందుకు ఈ విషయాలన్నీ కూడా మనం ధ్యానం చేస్తున్నాం? మనం ఎందుకు ఈ విషయాలన్నీ కూడా ధ్యానం చేస్తున్నాం అంటే ఇందులో మనం నేర్చుకోవాల్సిన నీతి ఉంది, ఇందులో మనం నేర్చుకోవాల్సిన భక్తి ఉంది, ఇందులో మనం నేర్చుకోవాల్సినటువంటి మాదిరి ఉంది. ప్రియులారా, బైబిల్లో ఈ విషయాలన్నీ కూడా చెప్పాడు అంటే, ప్రియులారా ఈ విషయాలన్నీ కూడా బైబిల్లో పొందుపరిచాడు అంటే రాబో దినములలో ప్రియులారా ఆయన మరలా తిరిగి వచ్చేంత వరకు ఈ భూమి మీద ఈ సేవ జరగాలి, ఈ పరిచర్య జరగాలి. ప్రైజ్ లార్డ్, హల్లెలూయా.
కాబట్టి ఈ పరిచర్య జరగాలి అంటే ఏం కావాలి? మనుషులు కావాలి, సేవ చేయటానికి సేవకులు కావాలి, ఆ సేవకుడికి సహకరించే సహకారులు కావాలి. ప్రియులారా, సంఘాలు కూడుకున్నప్పుడు మందిరాలు కావాలి, ఆ మందిరాలకు కావలసిన ధనము కావాలి, వస్తువు కావాలి, ప్రార్థించే వాళ్ళు కావాలి, చేసేవాళ్ళు కావాలి. దేవుని స్తోత్రం కలుగును కాక. నా కామంచికల్లో నేను పరిచర్య ప్రారంభించినప్పుడు, కామంచికల్లో పరిచర్య ప్రారంభించినప్పుడు మొట్టమొదటి మందిరం గుడిసె. The David అనేటువంటి డేవిడ్ అన్నమ్మ అనే వాళ్ళ ఇంట్లో నేనప్పుడు చేస్తున్నటువంటి నా వ్యాపారం దగ్గర ఉన్నటువంటి కర్రలు, ఆకులు, తాటాకులు తీసుకొచ్చి అవన్నీ కూడా నావే. అక్కడ దాన్ని క్యాన్సిల్, ఆ బిజినెస్ని ఊడబీకేసి ఆ ఊడబీకి వచ్చిన అన్నీ తీసుకొచ్చి ఫస్ట్ మందిరం కట్టాను నేను. అక్కడ మందిరం కడుతున్నప్పుడు ప్రియులారా, వాళ్ళు చాలా పేదవాళ్ళు. మీరు చూడండి, ఎస్సీ కాలనీలో నేను సేవ ప్రారంభించాను. మనందరికీ తెలుసు వాళ్ళంతా పేదవాళ్ళు, ఇప్పటికీ కూడా పేదవాళ్ళుగానే ఉన్నారు. ఆ పేదవాళ్ళ మధ్య నేను పరిచర్య చేస్తే అక్కడ సాతాను పుట్టించినటువంటి వాయిస్ ఏంటో తెలుసా? ఒకరోజు అన్నమ్మని పిలిచి నాటుకో కోతకో పోతే ఆ అన్నమ్మతో అన్నారట, శేషుగారు ఉద్యోగంలో వచ్చే సంపాదన సరిపోదని, వ్యాపారం చేసి ఆ వ్యాపారంలో కూడా సంపాదన సరిపోదని, ఇప్పుడు మిమ్మల్ని అందరినీ పట్టుకొని మీ దగ్గర గుడిసేసి ఫోటోలు తీసేసి మళ్ళీ ఈ సేవని వచ్చాడు, ఇదంతా కూడా డబ్బు కొరకే, డబ్బు కొరకే. మనం పరిచయం అసలు బోబెట్టినోడే లేడు ఆడ, ఒక టీ పోసినోడే లేడు. నన్ను బట్టి పాపం మోషే, డేవిడు, పౌలు వీళ్ళంతా వచ్చేవాళ్ళు ప్రియులారా. అసలు అక్కడ వాళ్ళు ఇచ్చేది అసలు కనీసం నాలుగైదేళ్ళు చందాబాటు కూడా పరిచర్య చేశాను నేను అక్కడ. అయితే ఒకరోజు మా అన్నమ్మ ఓ మెలకలు తిరుగుతుంది. ఏందమ్మా ఎందుకు మెలకలు తిరుగుతున్నా అన్న. ఒక్క మాట మీకు చెప్పాలయ్యా, ఒక్క మాట మీకు చెప్పాలయ్యా అని ఇట్లా సూరు పట్టుకొని మెలకలు తిరుగుతా అంటే, అది చెప్పరాదమ్మా ఏందో అంటే, మరి మీరు ఏమనుకోవద్దు అయ్యగారు అని. నేనెందుకు అనుకుంటామ్మా, అనుకుంటే మేము సేవట చేస్తాం, పర్లేదు చెప్పు, నీ మనసులో ఏముందో చెప్పు అన్నప్పుడు ఆమె ఆమెకు ఆ గ్రామస్తులు చెప్పిన ఈ విషయాలన్నీ కూడా నాతో చెప్పినప్పుడు నేను బాగా ఆలోచన చేశాను. నేను నేను దేవుడు, భక్తి, విశ్వాసం, ప్రజలు రక్షించబడాలి, దేవునికి మహిమ జరగాలి, మన ప్రజలందరూ ఆశ్రయించబడాలని నేను అనుకుంటున్నప్పుడు అసలు ఇట్లాంటి కామెంట్స్ ఎందుకు వస్తున్నాయి నాకు అర్థం కాలేదు. ప్రజల అక్కడి నుంచి ప్రియులారా నాకు అర్థమైంది, అంటే దీని వెనక డబ్బు అనే కోణం ఎందుకు ఉంటుంది అసలు అంటే, అప్పుడు దీ ఈ డబ్బుకు ఈ భక్తికి ఏంటి సంబంధం, ఏదో చాలా పెద్ద సంబంధమే ఉన్నట్టుంది. నేనైతే కొత్త, నాకేం తెలియదు అసలు ఇక్కడ ఏం జరుగుతుందో. అప్పుడు బాగా ఆలోచించాను నేను. ఆలోచించేసి సరే ఒక ప్రజలు ఇలా అనుకుంటున్నారు కాబట్టి ఫస్ట్ స్టెప్ ఏం చేశానంటే, యెహోషువ వాళ్ళ అన్న ప్రభుదాస్ ఉండేవాడు.
ప్రభు అనగానే ఎమ్మటే కెమెరా పట్టుకుని వచ్చేది. ముందు నేను తీసుకున్న స్టెప్ ఏంటంటే, ఇక నువ్వు ఎవరికి ఫోటోలు తీయొద్దురానని. ఎందుకంటే ఈ ఫోటోలన్నీ నేను అమెరికా పంపిస్తున్నానంటే వాళ్ళు చాలా డబ్బులు పంపిస్తా అంటున్నారు. కాబట్టి అసలు ఏనాడు ఆ ఫోటోలు తీసిన కూడా డబ్బులు ఇవ్వలే నేను. దేవుని స్తోత్రం కలుగును గాక. ఇవ్వటానికి కూడా లేవు నా దగ్గర ఆ టైంలో. ప్రియులారా, ఫోటోలు మానేశాను. ఆలోచించ ఆలోచనలో పడ్డాను. మా ఊరు వెళ్ళాను నేను. మా ఊరు వెళ్తే మా అమ్మ చనిపోయింది, తల్లి ఎక్కడుందో తెలియదు, కానీ నా మీద పడి ఏడ్చింది. ఏంటమ్మా అంటే, నువ్వు డబ్బు కొరకే ఇదంతా చేస్తున్నావని అందరూ అంటున్నారు బాబు. ఎందుకంటే మా అమ్మకు నా మీద చాలా ప్రేమ. ఎవరైనా ఒక చిన్న కంప్లైంట్ చేస్తే మీ బాబు మంచోడు కాదంటే అసలు అది బాగా ఎక్కువ ఊహించుకుంటుందా. నా మీద పడి ఏడ్చింది. నాకు ఏం చేయాలి అర్థం. ఆ ఊళ్ళో పోతే అట్లా అంటున్నారు, ఈ ఊళ్ళోకి వస్తే ఇట్లా అంటున్నారు. మా అమ్మను ఊ మా అమ్మను నేను బలపరచాలి ఇప్పుడు. మా ఎందుకంటే నా గురించి ఇంత చెడుగా ప్రచారం జరుగుతున్నప్పుడు మా అమ్మ తట్టుకోలేకపోతుంది. ఏం చెప్పాలని ప్రియులారా బైబిల్ ఒక్కసారి ఇట్లా అన్నాను నేను. దేవుని స్తోత్రం కలుగును గాక. ఎమ్మటే మత్తయి రాసినటువంటి సువార్త ఐదో అధ్యాయం ప్రియులారా పదకొండో వచనంలోకి నా మనసు నా నా కళ్ళను తీసుకెళ్ళాడు దేవుడు. నిజంగా దేవుడు ఉన్నాడని ఆ రోజే నిర్ణయించుకున్నాను నేను. అసలు బైబిల్లో ఏముందో కూడా నాకు తెలియదు, బైబిల్లో ఏముందో కూడా నాకు తెలియదు. మా అమ్మకి ఏదో చెప్పి ఆమె మైండ్ మార్చాలనుకున్నాను నేను, బైబిల్లో ఏదో ఒకటి చెప్పి. అప్పుడు ప్రియ ప్రియమైనటువంటి దేవుని బిడ్డలు, నా నిమిత్తము జనులు మిమ్మల్ని నిందించి హింసించి మీ మీద అబద్ధముగా చెడ్డ మాటలెల్లా పలుకున్నప్పుడు మీరు ధన్యులు, సంతోషించి ఆనందించుడి, పరలోకమందు మీ ఫలం అధికమగును. గట్టిగా చప్పట్లు కొట్టి దేవుడు.